ఈ ఏడాది మండల పూజల కోసం శబరిమల అయ్యప్ప ఆలయ ద్వారాలు నవంబర్ 16 ఆదివారం సాయంత్రం తెరుచుకున్నాయి. సోమవారం తెల్లవారుజాము నుంచి భక్తులను దర్శనాలకు అనుమతిస్తున్నారు. ఈ క్రమంలో శబరిమలకు భక్తులు పోటెత్తుతున్నారు. స్వామియే శరణమయ్యప్ప నామస్మరణతో శబరిగిరులు మార్మోగుతున్నాయి. మండల పూజ ప్రారంభం నుంచే శబరిమలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. మంగళవారం దాదాపు 2 లక్షల భక్తులు రావడంతో ఆలయ పరిసరాలు కిటకిటలాడాయి. పంబా నుంచి సన్నిధానం వరకు దారి పొడవునా భక్తులు బారులు తీరారు. స్వామివారి దర్శనానికి 15 నుంచి 18 గంటల సమయం పడుతోంది. ఇరుముడితో శబరిగిరికి వస్తున్న భక్తులంతా శరణుఘోషతో పవిత్రమైన 18 మెట్లు ఎక్కి స్వామి దర్శనం చేసుకుంటున్నారు. ఒకేసారి ఎక్కువ మంది భక్తులు రావడంతో సన్నిధానం నుంచి క్యూ లైన్లలో కిలోమీటర్ల మేర భక్తులు బారులు తీరారు. విపరీతమైన రద్దీ, కనీస సౌకర్యాల లేమి, అధికారుల వైఫల్యంతో అయ్యప్ప భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రద్దీని నియంత్రించేందుకు దర్శన సమయాన్ని 2 గంటల పాటు పొడిగించిన పరిస్థితి అదుపులోకి రాలేదు. తాగునీరు, ఆహారం అందక గంటల తరబడి నిల్చోవటంతో చిన్నారులు, వృద్ధులు క్యూలైన్లలోనే సొమ్మసిల్లి పడిపోతున్నారు. ఇలాగే ఓ భక్తురాలు కుప్పకూలి మృతి చెందింది. భారీ క్యూలైన్ల కారణంగా ఆమె ఊపిరాడక ఉక్కిరిబిక్కిరై కన్నుమూసినట్లు తెలుస్తోంది. అప్రమత్తమైన ఆలయ అధికారులు శబరిమల పరిసరాల్లో 17 మెడికల్ ఎమర్జెన్సీ సెంటర్లు ఏర్పాటు చేశారు. భక్తుల రద్దీకి అనుగుణంగా సరైన ఏర్పాట్లు చేయలేదని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆదివారం సాయంత్రం ఆలయ తలుపులు తెరుచుకోగా సోమవారం రికార్డు స్థాయిలో 1,25,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. రోజుకు 90,000 మందికి మాత్రమే దర్శనం కల్పించాలని నిర్ణయించినప్పటికీ లక్షకు పైగా భక్తులు వస్తుండటంతో ఏర్పాట్లు సరిపోవడం లేదు. ఇదే పరిస్థితి కొనసాగితే గతేడాది నాటి సంక్షోభం పునరావృతమవుతుందని, ఎంతో మంది భక్తులు యాత్రను మధ్యలోనే విరమించుకోవాల్సి వస్తుందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అయితే భక్తులు స్పాట్ బుకింగ్ కోసం పంబాకు రావాల్సిన అవసరం లేకుండా నీలక్కల్లోనే 7 అదనపు కౌంటర్లు ఏర్పాటు చేస్తామని ఆలయ అధికారులు వెల్లడించారు.